మేడం ఎక్కడ దాకా? ఓకే.
ఈరోజు ప్రజా హక్కుల జేఏసీ రాష్ట్ర కార్యాలయంలో కలకత్తాలో జరిగినటువంటి జూనియర్ డాక్టర్ని సామూహిక అత్యాచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్న ప్రజా హక్కుల జేఏసీ. మరి కలకత్తాలో చూసుకుంటే ఒక అర్ధరాత్రి ఒక జూనియర్ డాక్టర్ పనిచేస్తున్నటువంటి క్రమీపంలో మరి కొంతమంది నేరస్తులు మరి ఘోరాతి ఘోరంగా వారిని తీసుకెళ్లి మరి చంపేయడం జరిగింది. అది కూడా సామూహికంగా అత్యాచారం చేసి చంపడం జరిగింది. మరి దీనిని ప్రజా హక్కులు జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది. మరి చూసుకుంటే మరి ఒక మహిళపై దాడులు మరి దేశంలో పెరిగిపోతున్నాయి. ఒక మహిళ అర్ధరాత్రి స్వేచ్ఛగా తిరిగేటువంటి పరిస్థితి ఉన్నప్పుడే మన దేశానికి నిజమైన స్వతంత్రం వచ్చిందని చెప్పి ఆనాడు గాంధీ గారు చెప్పారు. మరి ఈరోజు మరి ఒక మహిళ అర్ధరాత్రి దాకా కూడా కాదు, కనీసం 9 గంటలు దాటినా కూడా 10 గంటలకు కూడా తిరగలేని పరిస్థితి ఈ దేశంలో కనపడుతుంది. దీని ప్రభుత్వాలు మరి ఇలాంటి ఏదైతే మరి మహిళలపై దాడులు జరుగుతున్నాయో దానిని మరి ప్రభుత్వాలు వెంటనే అరికట్టే విధంగా, అట్లాగే మరి కొన్ని అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ చేశారని చెప్తున్నారు. మరి సిబిఐ ఎంక్వైరీలో నిజమైన నేరస్తులు మరి సిబిఐ ఎంక్వైరీలో దొరికారా అంటే ఒక వ్యక్తిని మాత్రమే ఈ రోజు అరెస్ట్ చేశారు. మరి ఇంత టెక్నాలజీ వచ్చింది ఇప్పుడు మన ప్రపంచం అంతా కూడా. మరి ఆ టెక్నాలజీ రంగం మరి సీసీ కెమెరాలు ఉన్నాయి, మరి ఫోన్లు ఉన్నాయి, మరి ఆ ప్రాంతంలో ఆ వ్యక్తులు ఎంతమంది ఉన్నారు, అక్కడ ఎవరెవరు ఉన్నారు అనేది కూడా తెలుస్తుంది, ఆ టైంలో ఎవరు ఉన్నారు అనేది కూడా. మరి ఇవన్నీ ఏమైనాయి అని చెప్తున్నా, ఈ టెక్నాలజీ అంతా ఏమవుతుందో అసలు అర్థం కాని పరిస్థితి ఉంది. మరి అలాగే మరి ఆ మహిళపై దాడి చేసినప్పుడు మరి గోరులతో కూడా వాళ్ళు రక్కి మరి ఎంతో బాధాకరమైన పరిస్థితులు చేసినప్పుడు మరి ఇంత టెక్నాలజీ ఉండి కూడా వాళ్ళందరినీ ఎందుకు పట్టుకోలేదని చెప్పేసి మేము అడుగుతున్నాం అక్కడ ఉన్నట్టు బెంగాల్ ప్రభుత్వాన్ని. అలాగే మరి సిబిఐ ఎంక్వైరీ కూడా వేశారు. ఈ సిబిఐ ఎంక్వైరీ కూడా నిక్షపాత.
కోల్కతాలో జరిగిన దారుణమైన ఘటన గురించి, ఇంత దారుణ హత్య, ట్రైనీ డాక్టరు మహిళకి పనిచేసే ప్రదేశంలో భద్రత లేదు, రక్షణ లేదు, దారుణంగా హత్యకు గురి చేసి ఒక్కసారిగా షాక్కి గురైపోయాం. మన భారతదేశం ఒక్కసారిగా ఉలిక్కి పడింది. ఏ విధంగా మహిళలకి భద్రత ఉంది, కఠినమైన చట్టాలు వస్తూ ఉన్నాయి, మహిళలను రక్షిస్తాము, భద్రత కల్పిస్తాము అన్న చట్టాలు ఈరోజు నీరు గారిపోయాయని చెప్పుకోవటానికి కూడా సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి ఎదురైంది. అంత దారుణంగా హత్యకు గురి చేసి, ఎక్కడో కాదు, మారుమూల ప్రదేశంలో కాదు, నడిబొడ్డున గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక మంచి భవిష్యత్తు ఉన్న ఒక బిడ్డని దారుణంగా హత్యకు గురి చేశారు. రాజకీయాలను చూసినప్పుడు మద్దతుగా ఆ యొక్క తప్పుని తప్పుదోవ పట్టిస్తూ, పక్కదోవ పట్టిస్తూ ఉన్నారు, దాస్తా ఉన్నారు ఈ రోజున. ఇది అంతా మనం ఒకసారి చూసినప్పుడు మన బిడ్డల్ని మనం ఎట్లా రక్షించుకుందాం, మహిళల్ని ఎట్లా కాపాడుకుందాం, మహిళలు బయటికి వెళ్తే తిరిగి వచ్చే వరకు మనం ఆలోచించాల్సిన విధంగా ఉంది ఇప్పుడు ఈ పరిస్థితి చూసినప్పుడు. ఒకసారి మనము ఇలాంటి విధమైన హింసలు జరగకుండా మనల్ని మనం కాపాడుకుంటూ మన పిల్లల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం మనకు ఉంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులకి, చట్టంలో ఉన్న ప్రతి ఒక్కరూ దీన్ని చూసి మనం భద్రతగా ఉంచుకోవాల్సిన అవసరం ఉందని ప్రజా హక్కుల జేఏసీ నుండి, ప్రగతి నారి శక్తి నుంచి, Lakshmi Bhavanishwari service and development society నుండి ఎలాంటి ఇబ్బందులు.